హైదరాబాద్లో పేదలు ఎదుర్కొంటున్న భూ పట్టాల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని బీజేపీ డిమాండ్ చేసింది. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ నగరపాలక సంస్థలో వక్ఫ్ భూ బాధితుల నుంచి అభిప్రాయ సేకరణలో బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, డీకే అరుణ పాల్గొన్నారు. కొన్నేళ్లుగా రిజిస్ట్రేషన్ పత్రాలు, భవన నిర్మాణ అనుమతులున్న వక్ఫ్ భూములు అంటున్నారని బాధితులు వాపోయారు. బోడుప్పల్ భూ బాధితుల సమస్యను జాయింట్ పార్లమెంటరీ కమిటీ దృష్టికి తీసుకెళ్తామని ఈటల హామీ ఇచ్చారు. తక్షణం శాసనసభను సమావేశపరిచి సమస్య పరిష్కారంపై రేవంత్ సర్కార్ దృష్టి సారించాలని సూచించారు.
ఇవాళ హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా గొప్ప నగరంగా ఎదుగుతున్నది. ఇలా నేను చూస్తున్నా, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది వారు చెప్తున్నా, అన్ని పడిపోయినాయి, రిజిస్ట్రేషన్ పడిపోయింది, అమ్మకాలు పడిపోయినాయి, వ్యాపారం పడిపోయింది. దీని ఇంపాక్ట్ ఎట్లుందో నాకు తెలుసు. మరి ఎందుకు ఆలోచిస్తున్నారో తెలియదు కానీ తక్షణమే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఇట్లాంటి సమస్యలు లేవు, అవి ఎల్బీ నగర్లో ఉండే వన్ ఎయిట్ కావచ్చు, నా బోడుప్పల్లో ఉన్నటువంటి భూముల సమస్య కావచ్చు, పేదలు కట్టుకున్నటువంటి అనేక జాగాలలో కట్టుకునే ఇల్లు కావచ్చు, అవి ఏమైనా కావచ్చు, వీటి మీద తక్షణమే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేయాలి, చర్చ పెట్టాలి, ఒక్కొక్క సమస్య మీద సమస్య పరిష్కరించాలి తప్ప నాంచే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ, మీకు దమ్మున్నట్ట లేనట్ట అని చెప్పి అడుగుతారు ప్రజలు.